విఘ్నాలు తొలగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లే విధంగా ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని టీడీపీ యువ నాయకులు కొట్టు మనోజ్ ఆకాంక్షించారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని నగరంలో భారీ విగ్రహాలైన రామకోటి ప్రాంగణంలో అలాగే ఎన్ఎస్ మార్కెట్ ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు మరియు ఏలూరు పవర్పేట విఘ్నేశ్వర ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు కొట్టు మనోజ్ దంపతులు ఆయా ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గణనాథుని ఆశీర్వచనాలు పొందారు. తొలుత వారికి ఉత్సవ కమిటీలు ఘనస్వాగతం పలికి దుస్సాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కొట్టు మనోజ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని, వరద విపత్తులు గణనాథుని ఆశీస్సులతో తొలగిపోయి సానుకూల వాతావరణం వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ వేడుకోవాలని చెప్పారు. ఎమ్మెల్యే బడేటి సారథ్యంలో ఏలూరు నగరం అభివృద్ధి చెందుతుందని ధీమా వ్యక్తం చేశారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఆర్యన్.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాధిపతి బ్రహ్మ పింగళం దేవ అష్టమం ఉచ్చిష్టనాయకం నవమం బాలేంద్రం క్షిప్రవినాయకం ఏకాదశం హేరంబం ద్వాదశం గజానం త్రయోదశం మహావిఘ్నం భువనేశం యాయోనః త్రియామృతమృతమృతోర్ణాత్ అపానవ్యానావదానతమాన్ జీవనాగ ఓం స్వాహ గణేశారక్షంతమాన్ ధాత్ర్యా సువర్ణదేవం దేవం సుముఖశ్చ ఏకదంతస్యాకపిలో గజకర్ణికాలంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప లక్ష్మీకృతా గణేశారక్షంతమాన్ ఓం మంగళ్యా మేధావిద్యవశిపురుషాయుష్మాన్ ఏకదంతం పరమేశ్వరారక్షంతమాన్. చెప్పండి. సర్వ విఘ్నహరం దేవం సర్వకార్య ఫలప్రదం సర్వసిద్ధి శుభమస్తు తదా సర్వత్రానుకూలతాసిద్ధిరస్తు ఆయుష్యం ఆరోగ్యం ఐశ్వర్యా సర్వత్రా మనోజ్ సాయినాథనామధిష్య వీడిబాలగోత్రధవస్య సౌభాగ్యవతి హాసనామధిష్య సంపూర్ణ లక్ష్మీహాసనామధిష్య విద్యాశతమానం. ఐశ్వర్యాదనుకూలతాయ ద్రస్తుమాయ తేజస్వి జమై దేహి ఓజో శివోజమై దేహి వీర్యం.
శ్రవణాయ కుర్మహే స్వామి కామకామాయ మహ్యం కామేశ్వర వైతే శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజ
ఇటు తిప్పనా? ఆ దగ్గర ఉండు కూడా.
ప్రసాద సిద్ధిరస్తు.
ఓకే.